Don Media కు స్వాగతం. ప్రమాదకర స్థితిలో పోలవరం ఎగువ కాపర్ డామ్. పోలవరం ప్రాజెక్ట్లో మరోసారి కాఫర్ డ్యాం సమస్యలు తలెత్తాయి. భారీ వర్షాలు, నిర్మాణ వాహనాల ఒత్తిడి కారణంగా కాఫర్ డ్యాం మరోసారి కుంగిపోయింది. అయితే అధికారులు ప్రజలకు భరోసా ఇస్తున్నారు. ఈ సమస్యతో ప్రధాన డ్యాం నిర్మాణం ఎలాంటి ప్రమాదంలో లేదని స్పష్టం చేస్తున్నారు. గోదావరి నదిపై నిర్మాణం జరుగుతున్న పోలవరం జాతీయ ప్రాజెక్ట్లో కాఫర్ డ్యాంలో మట్టి చరియలు జారుతున్నాయి. ఈ విషయానికి గమనించిన వెంటనే ఇంజనీర్లు మరమ్మత్తు పనులు ప్రారంభించారు. ప్రాజెక్టు నిర్మాణానికి అవరోధం కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు ప్రకటించారు. గతంలో కూడా వరదల కారణంగా డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్న విషయానికి తెలిసిందే. రెండువేల ఇరవై రెండులో గ్యాప్ పనులు, కాఫర్ డ్యాంల స్థిరత్వంపై అనుమానాలు వ్యక్తం అయ్యాయి. అయితే ప్రతిసారీ సమస్యలను సకాలంలో పరిష్కరిస్తూ ప్రభుత్వం ప్రాజెక్టు పనులను ముందుకు తీసుకెళ్తోంది. ఇలా ఎన్ని సార్లు చేసుకుంటూ వెళతారని, శాశ్వత మరమత్తులు చేయాలని ప్రజలు కోరుతున్నారు. తరచూ కుంగిపోకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.